జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 సెప్టెంబర్ 7వ తేదీ అంటే ఆదివారం రాత్రిపూట చంద్రగ్రహణం సంభవిస్తున్నది. ఈ చంద్రుడు కుంభరాశిలో ఆ రోజు పూర్వాభాద్ర నక్షత్రంలోనే సంచారం చేసేటప్పుడు రాహుగ్రస్తుడయ్యి చంద్రగ్రహణం ఏర్పడబోతున్నది. ఖగోళంలో సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే సరళ రేఖలో వచ్చినప్పుడు ఈ సమయంలో భూమి సూర్యకాంతిని అడ్డుకుంటుంది. ఈ సమయంలో భూమి వెనకాల నీడలాగా ఏర్పడుతుంది. దాన్నే మనము ఎర్త్ అంబ్రా అని అంటాం. ఇదే సమయంలో భూమి వెనకాల చంద్రుడు ప్రవేశం చేసేటప్పుడు చంద్రగ్రహణం సంభవిస్తుంది. ఈ చంద్రుడు ఈ భూమి వెనకాల అంటే ఎర్త్ అంబ్రాలోకి ప్రవేశం చేసేది అంటే స్పర్శకాలం అని అంటాం దాన్ని. అది 9 గంటల అంటే రాత్రి 9 గంటల 56 నిమిషాలకి భూమి వెనకాల ఉంటున్న ఎర్త్ అంబ్రాలోకి ప్రవేశం చేసే సమయం అంటే స్పర్శకాలం వచ్చేసి 9 గంటల 56 నిమిషాలు. తర్వాత చంద్రుడు పూర్తిగా భూమి వెనకాల అంటే ఈ ఒక ఎర్త్ అంబ్రాలోకి పూర్తిగా ప్రవేశం చేసేది రాత్రి 11 గంటల 1 నిమిషాలకి, అంటే పూర్తిగా చంద్రుడు కప్పివేయబడతాడు. అలాగే ఈ ఎర్త్ అంబ్రా నుంచి చంద్రుడు బయటికి రావడం మొదలు పెట్టేది ఆ సమయం రాత్రి 12 గంటల 26 నిమిషాలు. గ్రహణం పూర్తిగా చంద్రుడు ఎర్త్ అంబ్రా నుంచి బయటికి వచ్చేది రాత్రి 1 గంట 27 నిమిషాలకి. ఈ పుణ్యకాలం అని అంటాం. ఈ చంద్రగ్రహణం సంభవించే టోటల్ డ్యూరేషన్ వచ్చేసి 3 గంటల 31 నిమిషం అయి ఉంటుంది. ఈ చంద్రగ్రహణం వల్ల ఏ ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనేది తెలుసుకుంటున్నాం ఈ యొక్క వీడియోలలో. ముఖ్యంగా ఎవరికైతే ఏ రాశి నుంచి మీ రాశి నుంచి ఈ చంద్రగ్రహణం అష్టమ స్థానంలో కానీ, చతుర్థ స్థానంలో కానీ, జన్మ రాశిలో కానీ, 12వ స్థానంలో కానీ సంభవిస్తుందో వాళ్ళకి ఈ గ్రహణం అనేది అంతగా మంచిగా ఉండదు. ఎవరి జన్మరాశి నుంచి ద్వితీయ స్థానము, సప్తమ స్థానము, అలాగే నవమ స్థానము, అలాగే పంచమ స్థానం ఈ ఒక రాశుల వాళ్ళు వీళ్ళకి మిశ్ర ఫలితాలు గోచరిస్తున్నాయని అర్థం. ఎవరి రాశి నుంచి అయితే ఈ చంద్రుడు మీ జన్మరాశి నుంచి గ్రహణం అయ్యే రాశి 3, 6, 11 దశమ స్థానంలో గనక గ్రహణం జరుగుతూ ఉంటే అలాంటి రాశి వాళ్ళకి కాస్త బాగుంటుంది అని అర్థం. అంటే చంద్రగ్రహణం ఎఫెక్ట్ అనేది వీళ్ళకి ఉండదు అని అర్థం.
అందులోనూ ఎవరి జన్మజాతకంలో చంద్ర దశ జరుగుతూ ఉంటుందో, రాహు భుక్తి జరుగుతూ ఉంటుందో, కేతు భుక్తి జరుగుతూ ఉంటుందో వాళ్ళకి ఈ గ్రహణం ఎఫెక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. చంద్రుడు మనస్సు కారకుడు. మనసు స్థిమితం లేకుండా ప్రవర్తన చేస్తాం, కోపమయ్యేది, ర్యాష్గా బిహేవ్ చేసేది, లేనిపోని ఆలోచనలు, చెడు ఆలోచనలు వచ్చి ఆ సమయంలో ఇబ్బందులు మనము కోరి తెచ్చుకుంటాం. కాబట్టి ఆ సమయంలో కొంచెం పూజలు, పునస్కారాలు, పట్టు విడుపు స్నానాలు చేయమని శాస్త్రం చెప్తుంది. అంతే తప్ప ఫలానా రాశి వాళ్ళకి ఈ సమయంలో హోమాలు చేపిస్తే లేదా ఆన్లైన్ మీరు ఎక్కడ కూర్చొని డబ్బులు వేపిస్తే మేము అక్కడే ఆ గ్రహణ సమయంలో మీ పేరున హోమాలు చేపిస్తాం, మీరు కోట్లు సంపాదిస్తారు, ఈ గ్రహణ సమయంలో మీరు భార్యాభర్తలు సఖ్యత ఏర్పడడానికి హోమాలు చేపిస్తాం, బిజినెస్లో వ్యాపార రంగంలో కోట్లు సంపాదించేలా మేము పూజలు చేపిస్తాం అనే ఒక ఎవరైతే చెప్తున్నారో ఇవన్నీ ఫేక్ అండి, ఇవన్నీ నమ్మకండి. ఈ గ్రహణ సమయంలో మన మానసికంగా మనస్సు కంట్రోల్ చేసుకోవడానికి మనం కొన్ని మంత్రాలు చెప్పుకుంటే ఆ మనసు మనకి కంట్రోల్గా ఉంటుంది, ఆ చంద్రుడు ఒక కృప అనేది దొరుకుతుంది అనేది ఈ ఒక శాస్త్రం చెప్తుంది. సో ఇట్లాంటి వాటికి మీరు చెవి ఇవ్వకుండా మీరు ఎవరైతే ఈ ఒక వీడియోని చూస్తున్నారో నేను చెప్పే పరిహారాల్ని ఒక్కొక్క ఇండివిజువల్ రాశికి చిన్న చిన్న పరిహారాలు చెప్పుకుంటూ వెళ్తాను. దాన్ని మీరు చేసుకుంటూ వెళ్తే చాలండి. హోమాలు, హవనాలు, ఆన్లైన్ పూజలు ఇవన్నీ నిషిద్ధం. ఇట్లాంటివన్నీ ఏది శాస్త్రం చెప్పలేదు. అలానే ఇప్పుడు చెడు ఫలితాలు వస్తున్నాయి ఈ రాశి వాళ్ళకి, పలానా రాశి వాళ్ళకి అనగానే భయం పడకండి. ఎందుకంటే నేను ముందే చెప్పాను, ఎవరి జాతకంలో అయితే చంద్రదశ, చంద్రభుక్తి, రాహుదశ, రాహుభుక్తి, కేతు దశ, కేతు భుక్తి లేదా గురు ప్రత్యంతర భుక్తి జరుగుతూ ఉన్న వాళ్ళు మాత్రమే ఇబ్బందులు పడతారు కొంచెం అని అర్థం. మిగతా అందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఇబ్బందులు పడతాయని కాదండి. అలాగే ఈ గ్రహణం వచ్చేసి మేష లగ్నం వృషభ లగ్నంలోనే సంభవిస్తుంది కాబట్టి మేష లగ్నం నుంచి 6వ స్థానంలో అంటే భూతత్వ రాశిలో అంటే కన్యా రాశిలో కుజుడు కూర్చోవడము, కుజ సంచారం జరుగుతుంది ఆ రోజు. ఆ కుజుడు 6వ స్థానంలో కూర్చున్నప్పుడు జలతత్వ రాశిలో శని వక్రించి ఉండడం అనేది కొన్ని చోట్లు భూకంపనాలు, ప్రళయాలు, కొంచెం ఎక్కువ వర్షాలు రావడము, ప్రముఖ రాజకీయ నాయకులకి ఇబ్బందులు తలెత్తే సూచనలు, ఆరోగ్యరీత్యా ఇబ్బందులు, తగాదాలు, ప్రజలకు మానసిక ప్రశాంతత లేకపోవడము, క్రైమ్ రేట్లు పెరిగిపోవడం లాంటివి కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అంతే తప్ప ఈ ఒక ఇలాంటి రాశుల వాళ్ళు ఇలాంటి సమయంలో గ్రహణ సమయంలో హోమం చేయించుకుంటే కోట్లు సంపాదిస్తారు, లేదా ఫలానా రాశి వాళ్ళకి బాగుంటుంది వాళ్ళు కోట్లు సంపాదిస్తారు అని ఇక్కడ ఏమీ ఉండదండి. అనవసరమైన పూజలు పునస్కారాలు లేదా హోమాలు మీరు ఎక్కడో డబ్బులు వేయగానే వాళ్ళు హోమం చేపిస్తారు, మనకి అంతా బాగైపోతుంది, మనకి గ్రహణ దోషం తొలగిపోతుంది, ఇలాంటివన్నీ మీరు వినకండి. అలాగే గర్భిణి భోజన కార్యక్రమాలు కనుక చూసుకున్నట్లయితే గర్భిణీ స్త్రీలు, వయోవృద్ధులు సాయంత్రం 4-5 గంటల ప్రాంతంలోనే భోజనం చేయడానికి ప్రయత్నాలు చేసుకోండి. తదుపరి ఆకలి గనక అయితే, ఎక్కువ ఫుడ్ కోసం హంగ్రీ గనక అయితే అరటి పళ్ళు కానీ, దాళింబ పండు కానీ, ఒక ఆరెంజ్ కానీ తినడానికి మీరు ప్రయత్నం చేసుకోండి. అంతే తప్ప తర్వాత గర్భిణీ స్త్రీలు షార్ప్ వస్తువులను ఏది కూడా తాకద్దండి. ఈ సమయంలో మీరు గోర్లతో ఇలా మీకు హిచ్చింగ్ అయినప్పుడు ఇట్లా చేసుకోవడము అలా చేయకండి. అయినంత అంటే కొంతమంది చెప్తూ ఉంటారు కదలకుండా ఉండాలి గర్భిణీ స్త్రీలు, అసలు కదలకూడదు ఇలాంటివన్నీ చెప్తారు. అలాంటివన్నీ ఏమీ లేదు. ఆ సమయంలో ఆ చంద్రగ్రహణం ఆ నీడ పడకుండా చూసుకోండి. ఇంట్లో హ్యాపీగా మీరు పడుకోండి. లేదా మీరు చెప్పే పరిహారాలు ఏదైతే ఇండివిజువల్ రాశికి నేను చెప్పుకుంటూ పోతానో ఆ పరిహారాలన్నీ మీరు చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. అంతే తప్ప ఇలానే ఉండాలి అలానే ఉండాలి అది కాదు. అయినంత ప్రతి ఒక్కరు కూడా పట్టు స్నానం, గ్రహణ స్పర్శ కాలంలో స్నానము, మధ్య కాలంలో స్నానము, రాత్రి ఒక గ్రహణం పూర్తిగా విడిచిపెట్టేటప్పుడు ఆ కాలంలో కూడా స్నానాలు చేసుకొని ఆ గ్రహణం సమయంలో కొన్ని చెప్పే ఇండివిజువల్ రాశికి చెప్పే కొన్ని కొన్ని మంత్రాలు మీరు పారాయణం చేసుకున్నట్లు కనుకైతే బాగుంటుంది. అందరికీ కూడా మంచి క్షేమం అనే చెప్పబోతున్నాను. ఇక ఒక రాశి గురించి మనము చెప్పుకుంటూ వెళ్దాం. తదుపరి రాశి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి ఈ గ్రహణం ఎఫెక్ట్ ఏదైనా ఉంది అని అనుకున్నట్లు కనుకైతే లేదండి, మీకు ధనుసు రాశి నుంచి తృతీయ స్థానంలో ఈ యొక్క గ్రహణం జరుగుతుంది. మీరు పరిహారాలు పాటించాల్సిన అవసరము లేదు, గ్రహణం ఎఫెక్ట్ కూడా ఉండదు. అయితే ఎవరికి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది అంటే ఈ గ్రహణం సామాన్యంగా ఏ గ్రహణమైనా జరగని ఎవరికి ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది అంటే చంద్రమహాదశ లేదా రాహుదశ. ఇప్పుడు సూర్యగ్రహణం జరుగుతుంది అనుకోండి, సూర్యదశ కానీ ఆ సూర్యుడు ఎవరితో గ్రహణగ్రస్తుడు అవుతున్నాడు, కేతుతో కలిస్తే కేతు దశ కనుక జరుగుతూ ఉంటే, కేతు భుక్తి కనుక జరుగుతూ ఉంటే అలాంటి వాళ్ళకి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఈ గ్రహణం ఎఫెక్ట్ ఉంటుంది అని కాదు. ఇక్కడ ధనుసు రాశి వాళ్ళకైతే ఈ చంద్రగ్రహణం వల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే పరిహారాలు కూడా పాటించాల్సిన అవసరం కూడా ఉండదు. అలాగే మిగతా గ్రహాల ఒక కాంబినేషన్ కూడా మీరు చూసుకోవాలి. ఈ యొక్క దశమ స్థానంలో కుజ మరియు సూర్య ఒక సంచారం కూడా జరుగుతుంది. అలాగే కుజుడు లాభస్థానంలోకి వస్తున్నాడు కాబట్టి సో మొత్తానికి ఈ సెప్టెంబర్ మాసంలో ధనుసు రాశి వాళ్ళకి ఓవరాల్ చూసుకుంటే బాగుంటుంది అని అర్థము. మీ దశాభుక్తి గనక చూసుకోండి, అక్కడ కూడా బాగుంటే ఇంకా బాగుంటుంది. ఈ గ్రహణం వల్ల ఈ ధనుసు రాశి వాళ్ళు కోట్లు సంపాదిస్తారు అని కాదు, దశాభుక్తి ఏం జరుగుతూ ఉందో అది మెయిన్ ఇంపార్టెంట్. సో దాన్ని మీరు అర్థం చేసుకోండి. గ్రహణ దోషం అయితే లేదు, ఏ పరిహారాలు కూడా పాటించాల్సిన అవసరం కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి లేదు. మరియు ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి నేరుగా మీరు కాల్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. ఏ జ్యోతిష్కుడి దగ్గరికైనా వెళ్ళండి, మీరు ప్రాబ్లమ్స్ చెప్పుకోరాదు. డేట్ ఆఫ్ బర్త్ టైమింగ్స్ ఇవ్వాలి, వాళ్ళు చెప్పాలి మీకు ఇలాంటి విషయాల్లో ఇబ్బందులు వస్తున్నాయి, కుటుంబ విషయాలా, లేదా ఆర్థికంగా బాగుంటుందా, లేదా ఎడ్యుకేషన్ మీరు ఎక్కడైనా ఇబ్బంది పడ్డారా, ప్రజెంట్ ఎలా ఉంటుంది, అప్కమింగ్ డేస్లో ఏమైనా మీకు సమ్ చేంజెస్ ఏమైనా కనిపిస్తుందా, లేదా కొంచెం కష్టంగానే ఉంటుందా, ఏ పరిహారాలు చేసుకోవాలి. వేదిక్ అంటే మీ అద్దంలో మీ ఫేస్ చేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలాగే వేదిక ఆస్ట్రాలజీ అంటే దాన్ని జ్యోతిష శాస్త్రంలో మీకు వేరే పరిహారాలు, ఉంగరాలు పెట్టుకుంటే సరిపోతుంది, ఆన్లైన్లో ఎవరికైనా డబ్బులు వేసేస్తే వాళ్ళు హోమాలు జరిపిస్తారు, మన కర్మ తగ్గుతుంది, ఇవన్నీ ఫేక్ సెంటెన్స్. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనం సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.